AP CM చంద్రాల సారు ఇంటింటికి తిరుగుకుంటా అమ్మలక్కలను పెద్ద మనుషులను పేరు పేరున పిలిచి పింఛన్లు పంచుతున్నాడట. గెలిచి 3 నెలలు కూడా కాలేదు, అప్పుడే పింఛన్లు పంచే పని ముంగట వేసుకున్నాడా అంటే వేసుకున్నాడు కాబట్టి ఈ ముచ్చట ఈడు దాకొచ్చింది. చూడండి మీరు కూడా.
డిస్టెన్స్ ఎక్కువ ఉంది సార్, పర్లేదు.
అగో చూసిరా, సీఎం చంద్రాల సారు గ్రామ వాలంటీర్ను పట్టుకపోయి ఏలిముద్ర వేయించిండు. ఎన్నికల ముంగట చెప్పినట్టు పసుపుకోమ పార్టీ సర్కార్ అధికారంలోకి వస్తే 4000 పింఛన్ ఇస్తామని అన్నాడు కాబట్టి సీఎం సారే స్వయంగా ఇంటికి వచ్చి పెరిగిన పింఛన్ అందించిండు. ఇట్లా ముఖ్యమంత్రి సారే ఇంటికి వచ్చి ఖుద్దుగా అప్పచెప్పేసరికి వాళ్ళు కూడా ఫుల్లు ఖుషిగా ఉన్నట్టు అనిపిస్తలేదు. ఆఫీసర్లు అయినా సరే వాలంటీర్లు అయినా సరే ఎవ్వరు కూడా ఒక్క రూపాయి తక్కువ ఇయ్యొద్దు, ఎవ్వరిని కూడా కమిషన్లు ఇవ్వమనో లంచం ఇవ్వమనో తిప్పలు పెట్టొద్దని గట్టిగానే చెప్పిండట. అయ్యా చంద్రాల సారు, మీరు అన్నమాట మీదనే ఉన్నట్టు అనిపిస్తున్నది కానీ మీ శిష్యునిగా పేరున్న తెలంగాణ మలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్కు ఏమైందో? ఎన్నికల ముంగట ఇచ్చిన హామీని 7 నెలలు దాటి 8 నెలలు కాబోస్తున్నా ఇప్పటికీ అమలు చేస్తలేడు. గెలిచిన వెంటనే 6 గ్యారెంటీలు అన్నాడు, అవి కూడా జాడా పత్తలేదు. ఏదో చేసినామంటే చేసినామన్నట్టు ఫ్రీ బస్సు ఒక్కటి ఫ్రీగా రోడ్ల మీదకి ఇడిచిండు. తదిమ వాటి ముచ్చట్లు అడిగినప్పుడల్లా హనుమన్ల పెళ్లి ఎప్పుడు అంటే రోజు రేపే అన్నట్టు ఏమాయా సారు గెలిచిన వెంటనే హామీలు అమలు చేస్తామంటే ఏమాయా అని అడుగుతుంటే సప్పుడు లేదు సైలేదు. అంటే మాటలా ఎప్పుడు ఉన్నది కానీ చేతల్లా చేసింది లేదు. ఈ లెక్కన చూసుకుంటే మీరే ఎంతో కొంత నయం అన్నట్టే అనిపిస్తున్నది అంటూరు ఈ ముచ్చటిన్నోళ్ళు.